గడ్డలో కూర్చున్నా అనుకోండి.
సో ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ కథ చెప్తా. ఇది రియల్గా జరిగింది.
ఓకే.
ఒక యూట్యూబ్ మిత్రుడే, ఒక 72 సంవత్సరాల యంగ్ పర్సన్ నాతో షేర్ చేసుకున్నది. తను ఎవ్వరికి చెప్పలేదట ఇది. నేను చెప్పాను, మీరు చెప్పింది నేను యూట్యూబ్లో చెప్పనా పర్వాలేదా, మీ పేరు చెప్పనులేండి అన్న. సరే పర్వాలేదు, ఎందుకంటే ఒక సంస్థ అందులో ఇన్వాల్వ్ అయింది.
ఓకే.
కాకపోతే దీంట్లో గమ్మత్తైన ఏమంటారు రొమాన్స్ ఉంది కథల. కథ పేరేం తెలిసే, తమ్నేల్ కూడా. చుక్కలను చూస్తే నేల మీద పడుకొని ఒక అడవిలో జస్ట్ పడుకొని చుక్కలను చూసి చందమామను చూసి ఒక నైట్ ఎంజాయ్ చేస్తే కొద్ది రోజుల తర్వాత పోలీసులు పట్టుకుపోయారు. ఇది కథ.
హుహు.
అంటే చుక్కలు చూసినందుకు పోలీస్ కేసు అయింది.
హ్మ్.
దీని వెనక ఏం జరిగిందనేది ఒక చిన్న బ్యాక్ స్టోరీ.
హ్మ్.
ఇదేంటంటే ఒక పర్సన్ ఉన్నాడు, ఆఫీస్లో పనిచేస్తున్నాడు, వృత్తిరీత్యా ఏదైనా కావచ్చు.
హ్మ్.
ఈ సిటీ లైఫ్, ఈ సఫకేషను, ఈ busy busy schedules, rat race, తర్వాత నిరంతరం మీటింగ్స్ are what not.
హ్మ్.
హఠాత్తుగా తనకు అనిపించింది, ఏంది సిటీ లైఫ్, అట్లా పల్లెటూరుకి వెళ్ళిపోయి చెట్లలో తిరిగి హిమాలయాలకు వెళ్ళి ఉంటాయి కదా. ఇప్పుడు ఫ్రెండ్స్తో హిమాలయాలకు వెళ్దాం, అందరు సరే సరే అంటారు.
హ్మ్.
కొంతకాలం తర్వాత ఏ చాలా దూరం ఎవడొస్తుంది,
హ్మ్.
బడ్జెట్ చాలా అవుతుంది, ఏదేదో చేద్దాం అనుకొని జస్ట్ అక్కడక్కడ రెస్టారెంట్ పోయి తినింటికి వస్తారు మనుషులు అంతే.
అవును. అండ్
అంటే కుదరదు, మనకున్న ఆర్థిక వనరులు కావచ్చు, లేకపోతే సమయం కావచ్చు. అయితే ఈ పర్సన్ మిగతా కొందరు ఫ్రెండ్స్కి చెప్పారండి, నాకు చిన్నప్పుడు మా అమ్మ నాన్న పక్కన పడుకొని అటు చందమామ చుక్కలు చూస్తుంటే, అప్పుడు పొల్యూషన్ లేదు, ఇప్పుడు సిటీకి వచ్చినాక పొల్యూషను, ఆల్రెడీ విద్యుత్ దీపాల కాంతి, వీటన్నిటి వల్ల చుక్కలు కనిపిస్తలేవు.
హ్మ్.
చుక్కలు చూడక ఎన్ని సంవత్సరాలే, సో చుక్కలు చూద్దాం పోయి. అంటే చుక్కలు ఎక్కడ కనిపిస్తాయి అంటే, మనకు తెలిసిన ఒక ఊరుంది, పల్లెటూరు, అది కొంచెం కొండ ప్రాంతం లాగా ఉంటుంది. ఆ పల్లెటూరులో నాకు తెలిసిన వాళ్ళు ఎవరో ఉన్నారు, లేదా మనమే పరిచయం చేసుకుందాం, మేము ఈ పర్పస్ కోసం వచ్చాం, మాకు వేరే ఏమీ లేదు, సో మా బ్యాగులు గట్లా మీ ఇంట్లో పెట్టుకుంటాం, ఒక పూట చుక్కలు చూస్తాం పోతాం అనుకుని పోదాం కదా అని నెక్స్ట్ ప్లాన్ చేసుకుని ఒక 4 రోజులు సెలవులు పెట్టుకొని ఒక నలుగురు ఫ్రెండ్స్ బస్సు కారు ఎక్కి ఆ ఊరికి పోయారు.
హ్మ్.
ఆ ఊరి పేరు ఇర్రెలవెంట్, ఏదో ఊరు, కొంచెం ఇట్లా ఎత్తుగడ్డ మీద ఉన్న ప్రాంతం. ఇప్పుడు మీ ఊరు వెళ్తే మనకు ఒక రాయి ఉంది, ప్రాబబ్లీ అక్కడ పడుకుంటే చుక్కలు కనిపిస్తాయి.
చక్కగా. హ్మ్.
సో అట్లా వెళ్ళిన తర్వాత అక్కడ ఆ ఊరిలో అడిగారు, ఇట్లా మేము ఇట్లా సిటీలో పనిచేస్తాము, మేము చుక్కలను చూద్దామని వచ్చాము, చాలా బాగుంది, సో ఎవరన్నా అకామిడేషన్ ఇస్తారా అంటే ఒక్కరు ముందుకు వచ్చారు.
హ్మ్.
ముందుకొచ్చి మా ఇంట్లో ఉండండి, సో అకామిడేషన్. తర్వాత వీళ్ళు హాయిగా ఆ ఇంట్లో తిని సాయంత్రం 7-8 అవుతుండగా పొలానికి పోయారు.
హ్మ్.
పొలంలో కొంచెం కావాల్సిన పళ్ళు లేకపోతే కొంత వాటరు 9 ఇట్లాంటివేవో బేసిక్ ప్రొటెక్షన్ తీసుకెళ్ళి అట్లా హాయిగా పడుకుంటే నైట్ చాలా ఎక్స్ట్రాడనరీగా స్టారీ నైట్ని చూశారు.
కప్పుకోవడానికో, పరుచుకోవడానికో. హ్మ్. చుక్కలు.
విన్సెంట్ వ్యాంగో పెయింటింగ్ లాగా, అంటే చుక్కలు నక్షత్రాలు సాధ్యమైన సేపు చూసి అట్లే నిద్రలోకి జారుకున్నారు.
హ్మ్.
పొద్దున్న లేచి బ్యాగులు ఎత్తుకొచ్చుకున్నారు, అయిపోయింది బాత్ కథ.
<chuckles>
తర్వాత everyone was very happy, in particular ఈ పర్సన్ చాలా హ్యాపీ, చుక్కలను చూశాను. ఒకరోజు ఇతను ఒక 15-20 డేస్ తర్వాత ఇతను ఆఫీస్లో ఉండగా లేదా ఎక్కడో ఇంటికి పోలీసులు వచ్చారు.
హ్మ్.
నీ పేరు ఇదేనా అంటే, నా పేరు సమ్యక్స్. ఏమిటి అసలు వాళ్ళ ఆవిడ పరిచయం అయిపోయింది అంటే ఈయన ఏం క్రైమ్ చేసిండో పోలీసులు ఎందుకు వచ్చారు? ఇతను అడిగాడు ఎందుకు వచ్చారంటే కొంచెం ప్యానిక్ ఉంటుంది కదా, ఇది చాలా పెద్ద ఇష్యూ, మీరు ఈ మధ్య ఊరేమన్నా వెళ్ళారా అని అడిగాడంట. వెళ్ళాను, చుక్కలు చూసి వచ్చాను అన్నాడంట. మీరు చుక్కలు చూద్దురు ఏమైనా చూద్దురు కానీ మీరు పోలీస్ స్టేషన్కి రండి అని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిన తర్వాత అసలు అతన్ని కుర్చీలో కూడా కూర్చోపెట్టకుండా ఇంట్రాగేషన్ చేశారు. ఇతను అడుగుతున్నాడు, ఏం జరిగింది సార్, అసలు నేను ఏం తప్పు చేసినా, నేల మీద పడుకుని చుక్కలు చూస్తే కూడా మీరు పోలీస్ కేసు వేస్తారా, what is this nonsense అంటే, ఇష్యూ అది కాదు బాస్, మీరు ఏ ఇంట్లో అయితే బస చేశారో అందులో ఒకతను నక్సలైట్,
హ్మ్. హ్మ్.
అది విషయం. So is there any connection between you and that person?
ఓరి నీయవ్వ! <laughs> ఇప్పుడు కనెక్షన్‌లు లేవు.
ఊర్లో ప్రపంచంలో చుక్కలు ఏ ఊరికి పోయినా కనిపిస్తాయి, ఏ ఇంటికి పోయినా ఆ ఇంటికే ఎందుకు పోయారు?
నువ్వు ఆ ఇంటికే ఆళ్ళ ఇంట్లో ఎందుకున్నావు?
ఇప్పుడు నువ్వు కన్విన్స్ చేయాలి కదా. నాకేం తెలుసు సార్, నాకు తెలీదు, ఏదో ఆ ఊరు వెళ్ళాము అడిగాము అంటే, మరి నా ఒక్కడి స్పెసిఫిక్గా అడ్రస్ ఎట్లా దొరికింది అన్నప్పుడు వాళ్ళ బ్రదర్ని దగ్గర వెతుకులాడితే అందులో నీ అడ్రస్ ఒకటి దొరికింది, ఒక పేపర్ మీద రాసింది.
హ్మ్.
వాళ్ళే అడిగారు నా అడ్రస్ ఏమైనా కావాలంటే రాసిచ్చాను. సో వాళ్ళు ఏమైనా నీకు లిటరేచర్ పంపించారా, లేకపోతే నీకు మా వాళ్ళకి మధ్యన ఉన్న ప్లాన్స్ ఉన్నాయా? సార్ ఏం మాట్లాడుతున్నారు మీరు, అసలు ఇది నాకేం అర్థం సంబంధం లేని సబ్జెక్టు.
<chuckles>
లేదు లేదు, this is very serious matter. తర్వాత ఎవరో పోలీస్ కానిస్టేబుల్ ఎవరో వచ్చి, ఇది చాలా మీరు అనుకుంటున్నారు జస్ట్ చుక్కలను చూశాను, కానీ ఎవరైతే ఆ పర్సన్ అబ్స్కాండ్ అయ్యాడో అంటే నక్సలైట్గా,
ఆయన చాలా పెద్ద ప్రాపగండా నడిపిస్తాండు.
తెలియదు, అతనికి కూడా తెలియకపోవచ్చు నేను అరెస్ట్ చేసినట్టు.
నువ్వేమో ఈ ఆళ్ళింట్లోనే బస చేసినావు ఓ గ్యాంగ్‌నేసుకొని.
సరే ఇప్పుడు కావాలంటే వాళ్ళని అడిగిపిద్దాం రండి ఆ ఇంటి వాళ్ళను, అంటే మీరు చుక్కలను చూసిన తర్వాత వాళ్ళ ఇంటి వాళ్ళు గాయబ్ అయిపోయారు, లేరు, they all disappeared. అంటే ఇప్పుడు ఏం చేయాలో తెలియదు, అంటే నీ ప్రమేయం లేకుండా you are in a deep shit అన్నట్టు.
ఓకే.
ఇప్పుడు ఇతనికి ప్యానిక్ అయిపోయింది, ఇంకంటే ఇంకేం చేస్తావు, ఆప్షన్ లేదు.
మరి
Then కావాలంటే మా ఆఫీస్లో అడుక్కోండి సార్, నాకు అటువంటిది ఏమి లేదు చెప్పాడంట.
అవును. ఎంక్వైరీ చేసుకోండి.
సరే అని అది ఒక ప్రతిష్టాత్మక సంస్థ కాబట్టి ఆఫీస్లో ఎంక్వైరీ చేసి వాళ్ళు అట్టెట్లా జరుగుతుందో ఒక్కసారి నేను ఇంటర్నల్ సర్వే చేస్తా, అతని వేర్ అబౌట్స్ గురించి కానీ అతను ఎట్లా ఏమన్నా రహస్యమయంగా కదులుతున్నాడు ఇట్లాంటివన్నీ నేను చూస్తానని చెప్పి వాళ్ళు ఒక ఇంటర్నల్ కమిటీ వేసి సర్వే చేసి ఫైనల్గా ఒక ముగ్గురు నలుగురు ముఖ్యమైన అధికారులు ఇచ్చిన రిపోర్ట్ని పోలీసులకు అప్పచెప్పారంట. అదేమిటి, ఇతను బేసికల్లీ ఎవరికి హార్మ్ చేయని పర్సన్, అతను నిజంగా చుక్కలు చూడడానికి పోయాడు, కానీ సంయోగవశాత్తు అతను ఏ ఇంట్లో దిగాడో వాళ్ళు నక్సలైట్స్, ఈ విషయం అతనికి తెలియదు.
హ్మ్.
సో అతనికి బ్యాడ్ కండక్ట్ ఏమీ లేదు, దయచేసి అతనితో మీరు గద్దించకుండా రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడండి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ మీరు అతని పట్ల యాక్షన్ ఏమైనా తీసుకుంటే సంస్థ పరంగా మేము కూడా ఒక లాయర్ని ఏమో పెడతాం, ఈ టైప్లో వాళ్ళు ఏదో తీసుకున్నారు.
హ్మ్.
Because is a good person, అంటే తనకి ఏ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ లేకపోతే రాంగ్ బిహేవియర్ ఏం లేదు అటువంటిది.
హ్మ్. హ్మ్.
సో ఫైనల్లీ అప్పుడు పోలీసు ఆ డీసీపీ ఎవరో కూర్చోబెట్టి అట్లా మనకి ఏమాత్రం పరిచయం లేని వాళ్ళ ఇంట్లో ఉండొద్దు కదా, ఇది చెప్పినప్పుడు నాకు మనకు పీస్ ఆఫ్ మైండ్ స్వామీజీ గుర్తొచ్చిండు.
అవును. అవును. నిజమే.
అంటే ఇప్పుడు అదేమో వయసు రీత్యా స్వామీజీ కాంటెక్స్ట్, నిజానికి మనకు తెలియపోయి ఉంటే ఆయన మార్నింగ్ లేచి వెళ్ళిపోయి ఉండేవాడు.
అవును.
మనకు తెలుసు కాబట్టి సంఘర్షణ ఉంది, ఇక్కడేమో ఇతనికి తెలియదు కాబట్టి సంఘర్షణ ఉంది, అదే కదా.
సో, బయట అయిపోయింది.
సో ఫైనల్గా పోలీసులు ఏం చెప్పారంట, ఇంకా కొద్ది రోజులు మీ మీద నిఘా ఉంటుంది, సో నిఘా ఉంటుంది. ఆ తర్వాత ఒక 2-3 మంత్స్ తర్వాత వాళ్ళ CEO వాళ్ళ బాస్ పిలిచాడంట, చాలా పెద్ద స్థాయిలో నీ మీద ఎంక్వైరీ చేయమన్నారయ్యా, మేము కంపెనీలో అందరినీ వాళ్ళ వాంగ్మూలం తీసుకుని ఫైనల్గా అది సబ్మిట్ చేసినందుకు నీ పక్క నీ నుంచి పోలీసులు వెళ్ళిపోయారు,
ఇతను ఏ ప్రమాదకరమైన వ్యక్తి కాదు అని.
వ్యక్తి కాదు.
మేము కొన్నేళ్ళుగా చూస్తున్నాం ఇతన్ని.
ఇప్పుడు ఇది ఇంతవరకు ఆయన చెప్పాడు. ఇప్పుడు దీనికి ఇదే సినిమా అనుకో,
మరి ఆళ్ళెందుకు మాయమైపోయిర్రు?
అది తెలియదు. అంటే ఈ స్టోరీలో అది మనకి రిలవెంట్. అంటే ఒక వ్యక్తి ఈ సమాజంలో ఒక మంచి ఉద్దేశంతో ఏదో చేయాలనుకున్నా కూడా హఠాత్తుగా మెడకోటి పట్టుకుందని
అవును.
అది. అంటే ఇప్పుడు నీదంటూ ఏమీ లేదు, నువ్వు ఏ తప్పు చేయలేదు, వాళ్ళతో మాట్లాడలేదు, వాళ్ళు ఎవరో తెలియదు, వాళ్ళ గురించి ఎవరితో మాట్లాడడం లేదు, బట్ నువ్వు ఏమి చేయకున్నా క్లేశం పట్టుకుంది. సో ప్రపంచంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి.
సో, ఆ రాత్రి చుక్కలు చూడడానికి పోతే పట్టపగలే చుక్కలు కనపడ్డాయి.
<laughs> ఇది తమ్నేల్ బాగుంది కదా, రాత్రి చుక్కలు చూస్తే పట్టపగలి చుక్కలు కనిపించినాయి, ఇదొకటి తమ్నేల్ బాగుంది.
కదా! పాపం.
ఇప్పుడు ఏంటంటే ఇదే సినిమా అనుకో, లాస్ట్ సీన్ ఏం తెలుసా, అయిపోయింది, సుఖాంతం అయిపోయింది.
దీన్ని భలే కామెడీగా తీయొచ్చు.
ఇప్పుడు అయిపోయిన తర్వాత ఏంది, ఎరా చుక్కలు చూడడానికి పోదామా మళ్ళా అనగానే <laughs> అందరూ,
అద్దు. చుక్కలే హైట్ డాబా మీదకెక్కి చూద్దాం చూస్తే.
లేకపోతే పిల్ల కొడితే ఇప్పుడే కనిపిస్తుంది చుక్కలందరికీ, ఒకరినొకరు కొట్టుకోవాలి ఫ్రెండ్స్ వరుస నిలబడి. సో ఇది రియల్గా జరిగిన ఒక సంఘటన, ఒక ఫ్రెండ్ చెప్పాడు. సో దీని తాత్పర్యం ఏంటంటే, ఈ ప్రపంచంలో ఉన్నాం కాబట్టి మనుషులతో అవసరాలు ఉన్నాయి, కానీ మనకు ఏమాత్రం పరిచయం లేని వ్యక్తుల్ని ఇంట్లో బస ఇవ్వడం కానీ, తర్వాత జస్ట్ ఎవరో రికమెండేషన్ ఇచ్చారు కదా అని అప్పులు ఇవ్వడం కానీ అస్సలు చేయొద్దు.
చెయ్యొద్దు.
అంటే మొహమాటాలకు పోయి
ఎందుకు అదివరకు అందరికీ ఆహ్వానించి మొహమాటానికి కడుపు తెచ్చుకున్నట్టు అయితే.
అది అంటే ఇది మాకు వర్తించదు.
అంటే ఏమైనా ప్రాబ్లం వస్తుంది అక్కడ, కడుపు వచ్చింది ఇక్కడేమో ప్రాబ్లం వస్తుంది, తలనొప్పి వస్తుంది,
ఆడ మొగ ఇద్దరికి సంబంధించిన సామెత చెప్పు.
మొత్తం మీద ఇబ్బంది వస్తుంది అంతే, ఒక డిస్టర్బెన్స్ వస్తుంది.
ఇప్పుడు మొహమాటానికి పోయి ప్రెగ్నెన్సీ అనేది ఓన్లీ ఆడవాళ్ళకి సంబంధించింది. ఇప్పుడు మగవాడు అంటే మగవాడు మొహమాటానికి పోయినా వాడికి ఏం కాదు, నువ్వు వచ్చిన ఎగ్జాంపుల్ ప్రకారం.
మరి మగవాళ్ళకి సంబంధించింది ఏంటి కన్నయ్య? అవును, ఏం కాదు,
అట్లా కాకుండా is there any example ఇద్దరికి?
ఏం కాదు, మరి అతనికి వర్తించేది చెప్పకూడదు అన్న.
తెలియదు నాకు, తెలియదు నాకు తెలీదు.
ఓకే, చూడ బాహుబలి వింటుంది మన మాట.
<laughs> సో అంతే. అంటే మనం ఒక అన్యూజువల్ కాన్సిక్వెన్స్ వచ్చినా అయితే లాస్ట్ మాట, ఎవరైతే ఈ పోలీసులు ఉన్నారో ఇతను అడిగారంట, మీరు ఒక పని చేయండి, మళ్ళీ ఆ ఊరు వెళ్ళండి,
మళ్ళీ
వెళ్ళి వాళ్ళ వేరే బోట్స్ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వండి, ఇన్ఫార్మర్గా మారండి అన్నారంట. అప్పుడు ఇతను చెప్పాడంట, నేను ఎట్టి పరిస్థితుల్లో అది చేయను, మీరు నన్ను చంపినా సరే, తెలుసో తెలియక ఒక ఇంటికి పోయినా ఇంతవరకు నేను జవాబుదారీగా ఉంటా, కానీ ఇప్పుడు భవిష్యత్తులో నేను వాళ్ళ దగ్గరికి పోయి నా జీవన విధానం అది కాదు,
ఎందుకంటే మళ్ళీ లేకుండా ఉన్న దాంట్లో ఇరికినట్టు. ఇన్ఫార్మర్గా మారితే మళ్ళీ ఆ నక్సలైట్లు దొరికిపోయినట్టే కదా, అసలు సంబంధం లేని దాంట్లో ఇరుకుతాడు ఇక.
అయిపోయింది అంటే నిన్ను ఇరికిస్తారు మెల్లగా. సో అందుకని ఇదొక్క పాయింట్ మర్చిపోయినా. అట్లా చుక్కలను చూసినందుకు, అంటే రాత్రిపూట చుక్కలను చూస్తే పగటిపూట చుక్కలు కనిపించింది మైథిలి అన్నది. నువ్వేమన్నా చెప్పరా టైటిల్?
సేమ్ అదే అనిపించింది.
దాని ఎట్లా సుల్టానే చేసి చెప్పు, పగటిపూట చుక్కలు ఇప్పుడు కనిపించింది ఎందుకంటే రాత్రిపూట చుక్కలను చూడడానికి పోయినందుకు.
చూడ్డానికి పోయినందుకు
ఏదో ఒకటి చెప్పాలి. ఒకసారి మా ఫ్రెండ్స్ అంతా కూర్చొని ఒక గేమ్ ఆడుతుంటే, ఎవరు మంచి జోక్ చెప్తే, అంటే ఎవరు ఎక్కువ జోక్ చెప్పి నవ్వితే వాళ్ళకి ఆ రోజు డబ్బులు ఖర్చు పెట్టక్కర్లేదు, మిగతా వాళ్ళు డబ్బులు వేసుకొని టీ మిర్చి బజ్జి ఇప్పియాలి.
బాగుంది.
అట్లా క్రికెట్ ఆడగానే పెట్టుకుంటారు ఒక 7-8 మందిని. నువ్వు చెప్పరా జోక్ చెప్పరా అంటే నవ్వెట్ట కావాలని నవ్వకుండా ఉండొద్దు.
అది అది ముందే పెట్టుకున్నాను.
అట్లా ఒకసారి ఒక ఫ్రెండ్ జోక్ చెప్పాడు, నిజంగా బాగా నవ్వాం. నేనైతే ఇంకో ఫ్రెండ్ కూడా నేను కూడా చెప్తాను అదే జోక్ చెప్తున్నాడు. అదే జోక్ చెప్తుంటే నేను అన్నా, వాడు చెప్పిన జోకే నువ్వు చెప్తున్నావు అందరు అన్నారు. నాకు అదే వచ్చు. నిజానికి వాడికి నేనే చెప్పినా, వాడు నాకంటే ముందే అలాగే అందరు నవ్విర్రు. సో జోక్ చెప్పకపోయినా నవ్వించాడు కాబట్టి ఆ రోజు వాడికి
అవును, నవ్వించాడు, మొత్తం మీద నవ్వించింది.
అట్లా. తర్వాత ఒక డ్రై పర్సన్ ఉండే మా క్లాస్మేట్, వాడు జోక్ చెప్పంటే వాడు చెప్పేటోడు, తెలియదు నాకు.
ఎందుకు ఎక్కువ డ్రై ఫ్రూట్స్?
వాడు జోక్ చెప్పండి ఒకసారి ఎగ్జాక్ట్గా చెప్పాడు, చూద్దాం జోక్ ఉందా లేదా. సో అక్కడ షాప్కి వెళ్ళాడు, 100 పేజీల నోట్బుక్ కొనుక్కోవాలనుకున్నాడు. సో 10 రూపాయలు ఇచ్చాడు. 10 రూపాయలు ఇచ్చిన తర్వాత ఇంకోటి షాప్లో వీడే ఉన్నాడు, వీడే. సో 10 రూపాయలు ఇచ్చిన తర్వాత ఆ 10 రూపాయలకి ఒక నోట్బుక్ ఇచ్చి, నోట్బుక్ కాస్ట్ 6 రూపీ 50 NP, మిగతా ఎంత ఇవ్వాలి నీకు?
350, 3.5 రూపాయలు.
350 ఇవ్వాలి. 350 ఇచ్చి పంపించాడు. ఇంతే వాడు చెప్పింది.
జోకా?
ఇంత ఇంత చెప్పాడు.
ఆ!
అందరు నీలాగే ఇందులో ఏం చేయకుందంటే నేను ఆటను కూడా నొక్కకుండా ఇచ్చిన అదే జోక్ అన్నాడు. సో వచ్చిన పాపకు తెలియదు ఎగ్జాక్ట్ దాని కాస్ట్ ఇంత అని అనుకుంటే నేను నొక్కిండొచ్చు, కానీ నేను నొక్కకుండా ఇచ్చిన అదే పెద్ద జోక్. ఎందుకంటే ఆ రోజే మా డాడీ నాకు 50 పైసలు ఇచ్చిండు అట్లా.
కామా.
సో లైఫ్ అనేది just fun in a way, learn with fun in a another way, last the learn and earn with fun మూడోది.
అవును.
ఉత్త ఎర్నింగ్ లేకుండా లెర్నింగ్ ఫర్నింగ్ నడవదు. సో భవిష్యత్తులో బుక్ రాస్తా, దానికి కొన్ని టాక్స్ కూడా సిరీస్ ఆఫ్ మూడే పదాలు, లెర్న్ ఎర్న్ బర్న్, ఈ మూడు పదాలు. అంటే నేర్చుకో, సంపాదించు, అలాగే బర్న్ ఈగో కావచ్చు, లేకపోతే కొవ్వు కావచ్చు, అవి ఎప్పటికప్పుడు మండిస్తూనే ఉండాలి.
బర్న్ చేసి.
అందరూ ఒకసారి బాయ్ చెప్పండి.
బాయ్.